హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి వినాయకచవితిస్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి గణేష్ ఉయ్యాల, గణేష్ దియాసు, కల్పవృక్ష దియాసు, లక్ష్మీ గణపతులు, రామ్ పరివార్లు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి వుడెన్ స్టూల్స్, గణేష్ ఉర్లీసు, శంకు చక్ర గంగాలాలు, దుర్గమ్మవారి ఐడల్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి వినాయక చవితి వస్తుంది కదా, గణేష్ ఐడల్స్ అండి. చాలా మంది అడుగుతున్నారు. చూడండి, మనకి తలపాకతో ఉన్నారండి, కిరీటంతో. ఎంత చక్కగా ఉన్నారో గణేష్, చాలా చక్కగా వస్తున్నారు. ఓన్లీ 2 ఇంచెస్ అండి. 2 ఇంచెస్లో కూడా మనకి 3Dలో ఎంత క్లియర్గా వస్తున్నారు చూడండి. స్వామివారి నామం కానీ అంతా కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 అండి. 2 ఇంచెస్ అయితే వస్తుందండి ఈ ఐడల్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ గణేష్లోనే బిగ్ సైజ్ అండి. చూడండి ఎంత బిగ్ సైజ్ వచ్చారో, చాలా చక్కగా ఉన్నారు. మనకి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి. 3.5 ఇంచెస్ అయితే వస్తున్నారు. బిగ్ సైజ్ కావాలన్న వాళ్ళు ఈ ఐడల్ తీసుకోవచ్చండి. ఎంత క్లియర్గా వచ్చారో చూడండి స్వామివారు, చాలా బాగున్నారు. ప్రైస్ కూడా ఓన్లీ 1550 పడుతుందండి ఈ గణేష్ ఐడల్లో. చాలా చక్కగా ఉంది, బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ చూడండి, ఆసనం పైన కూర్చుని ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో. సాలిడ్ పీస్ అండి, వెయిట్ ఎక్కువగా వస్తుంది మనకి. 850 రూపీస్ అండి ఓన్లీ. ఎంత చక్కగా ఉన్నారో చూడండి ఈ గణేష్ కూడా. మనకి హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి ఈ గణేష్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కమలంలో కూర్చుని ఈ గణేష్ చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఈ గణేష్ కూడా మనకి వెయిట్ ఎక్కువ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 700 అండి. చాలా చక్కగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 2.5 ఇంచెస్ అండి. 2.5 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పెద్ద గణపయ్య దగ్గరికి ఏనుగులండి. చూడండి ఎలిఫెంట్స్, గజవాహనుడు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఎలిఫెంట్స్ చాలా చక్కగా ఉన్నాయి, వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1200 పడుతున్నాయండి ఎలిఫెంట్స్. మనకి హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ అండి. 2 ఇంచెస్ హైట్ అయితే వస్తున్నాయి. 2.2 వరకు వస్తున్నాయి. లెంత్ కూడా 2.5 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఇలా సెట్ కింద కావాలంటే సెట్ కింద తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ వుడెన్ స్టూల్స్ అండి. స్మాల్ సైజ్ వచ్చాయి మనకి స్టాకు. ఇందులో మనకి 3 సైజెస్ అయితే వస్తున్నాయండి. చూడండి, ఇప్పుడు నేను గణేష్ నది పెట్టి చూపించాను కదా, ఎంత చక్కగా ఉందో. 550 అండి స్మాల్ సైజ్. మనకి ఇంచెస్ వచ్చేసరికి 8 ఇంచెస్ అయితే వస్తుందండి. మన ఇలా వెడల్పు చూసుకుంటే వెడల్పు వచ్చేసరికి 5 ఇంచెస్ పైన అయితే వస్తుంది. 5.5 వరకు వస్తుందండి. హైట్ వచ్చేసరికి ఈ స్టూల్స్ ఒక 2.5 ఇంచెస్ పైన అయితే వస్తున్నాయండి. 550 అండి ఈ స్టూల్ వచ్చేసరికి. మనకి పైన వచ్చేసరికి బ్రాస్ సీట్ వస్తుందండి. ఇందులో 3 సైజెస్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి ఇంచెస్ మనకి పొడవు చూసుకుంటే 10 ఇంచ్ వరకు వస్తుందండి. వెడల్పు చూసుకుంటే మనకి సేమ్ 5.5 ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 700 అండి. మనం గణేష్ని పెట్టుకుని అటు ఇటు దీపాలు పెట్టుకోవాలనుకుంటే ఈ సైజ్ తీసుకోవచ్చండి. ఇంకా కొంచెం బిగ్ సైజ్ కూడా వచ్చిందండి మనకి. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి 12 ఇంచెస్ అయితే వస్తుందండి. మనకి ఈ వెడల్పు చూసుకుంటే అన్నీ కూడా ఇంచుమించుగా 5 ఇంచెస్ వస్తున్నాయండి. వెడల్పు వచ్చేసరికి ఈ పొడవు అయితే 12 ఇంచెస్ అయితే వస్తుందండి. హైట్ కూడా సేమ్ వస్తుందండి, 2.5 నుంచి 3 ఇంచెస్ వరకు వస్తుంది. ఈ బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి 950 అండి. మీడియం సైజ్ వచ్చేసరికి మనకి 700 అండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి 550 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే చూడండి, లక్ష్మీ అమ్మవారు, దుర్గా అమ్మవారు, గజలక్ష్మి అమ్మవారు అండి. మనకి ఒకే స్టాండ్ పైన వస్తారు. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఎలిఫెంట్స్ కానీ లక్ష్మీ అమ్మవారు కానీ. మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చేసరికి ఓన్లీ 1.5 ఇంచెస్ అండి. 1.5 ఇంచెస్ అయితే వస్తారు. చాలా చక్కగా ఉన్నారండి. ఎలిఫెంట్స్ కూడా ఒక 1 ఇంచ్ వస్తాయి. ఇలా మనకి స్టాండ్తో సహా సెట్ కాస్ట్ వచ్చేసరికి 650 రూపీస్ పడుతుందండి. చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ అదేవిధంగా మనకి స్మాల్ సైజ్ చూడండి, మనకి బాలాజీ అంటే శంకు చక్రం అండి. స్మాల్ సైజ్ వచ్చాయండి. ఇందులో మనకి ఇంతకుముందు బిగ్ సైజ్ చూపించాం. ఓన్లీ 180 రూపీస్ అండి స్మాల్ సైజు. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి 400 అండి. రెండు సైజులు కూడా ఉన్నాయి. మనకి బిగ్ సైజ్ వెయిట్ ఎక్కువ వస్తుందండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ అమ్మవారిలో కూడా 2 సైజెస్ అండి. 1.5 ఇంచు, 2 ఇంచు కూడా ఉన్నాయి. 1.5 ఇంచ్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 250 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్ అండి. ఈ అమ్మవారి ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో కమలంలో కూర్చుని. నెక్స్ట్ మనకి దుర్గా అమ్మవారు అండి. మనకి దేవీ నవరాత్రులు కూడా వస్తున్నాయి కదా, చూడండి ఎంత చక్కగా వచ్చారో సింహం పైన కూర్చుని. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 700 అండి. దుర్గా అమ్మవారు మనకి హైట్ వచ్చేసరికి ఒక 3 ఇంచెస్ వరకు అయితే వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆంజనేయ స్వామి అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, మనకి పర్వతం మోస్తున్నట్టుగా ఉన్నారు. మనం కార్లో అయినా ఆఫీస్ రూమ్లో అయినా పెట్టుకోవడానికి స్మాల్ సైజ్ కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చండి. ఓన్లీ 200 అండి. మనకు ఒక 1.5 ఇంచెస్ అలా వస్తుందండి హైట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి రామ్ పరివార్లు అండి. మీరు ఎంతగానో అడిగిన రామ్ పరివార్లు అయితే రీస్టాక్ అయ్యాయి. చూడండి, మనకి హెవీ వెయిట్లో సాలిడ్గా వస్తుందండి. ఎంత చక్కగా ఉన్నారో. మనకి మకర తోరణం కానీ ఐడల్స్ కానీ చాలా క్లియర్గా వస్తాయండి. మనకి రామ్ పరివారు హైట్ వచ్చేసరికి మకర తోరణంతో సహా 3.5 ఇంచెస్ అండి. ఓన్లీ ఐడల్స్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అయితే వస్తాయండి. 1250 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి కూర్మ దీపాలండి. చూడండి, ఇవి కూడా ఫినిషింగ్ వైజ్ చాలా చక్కగా వస్తాయి. మనకి చాలా మంది అడిగారు ఈ కూర్మ దీపాలు కూడా. పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 850 రూపీస్ పడుతున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసరికి సింహాసనాలండి. ఇందులో కూడా మనకి 3 సైజెస్ అయితే వచ్చాయి. 1 by 1 చూపిస్తాను చూడండి. ఇవి కూడా సాలిడ్ అండి, చాలా స్ట్రాంగ్గా వస్తాయి. మనకి ఈ పైన వచ్చేసరికి పికాక్ వస్తుంది చూడండి. బ్యాక్ సైడ్ కూడా పికాక్స్ వస్తాయి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మనకి స్మాల్ సైజు 750 రూపీస్ పడుతుందండి. మనం చిన్న చిన్న ఐడల్స్ ఏవైనా సరే పెట్టేసుకోవచ్చు. ఒక 5 ఇంచెస్ అయితే హైట్ వస్తుంది. ఈ వెడల్పు చూసుకుంటే 4.5 ఇంచెస్ అయితే వస్తుందండి. మనం చక్కగా ఒక 3 ఇంచెస్ ఐడల్స్ ఏవైనా సరే పెట్టేసుకోవచ్చండి. చూడండి, గణేష్ ఐడల్ పెట్టాను. నెక్స్ట్ సైజ్ అండి. నెక్స్ట్ సైజ్ మనకి ప్రైస్ వచ్చేసరికి 1250 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 6.5 ఇంచెస్ అయితే వస్తుంది. వెడల్పు చూసుకుంటే 5.5 ఇంచెస్ వరకు వస్తుందండి. చూడండి, లక్ష్మీ గణపతి ఐడల్ అయితే పెట్టి చూపిస్తున్నాను, ఎంత చక్కగా ఉందో. ఇలా కావాలంటే లక్ష్మీ గణపతి ఐడల్స్ అది కూడా పెట్టేసుకోవచ్చండి. లక్ష్మీ గణపతి అండి, ఇవి నేరుగా వస్తాయి ఈ ఐడల్స్ కూడా. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ప్యూర్ బ్రాస్లో ప్రీమియం క్వాలిటీ అండి. ప్రైస్ వచ్చేసరికి 850 అండి. హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ బిగ్ సైజ్ సింహాసనం అండి. చూడండి, బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి ప్రైస్ 1550 పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 7.5 ఇంచ్ వరకు వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే 6.5 ఇంచెస్ అయితే వస్తుందండి. మనం బిగ్ సైజు గణపయ్య ఐడల్స్ అది కూడా పెట్టేసుకోవచ్చు చక్కగానే, చాలా బాగుంటాయండి ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ ఉర్లి అండి. మనకి వినాయక చవితి స్పెషల్. ఎంత చక్కగా ఉందో చూడండి. లోతు కూడా ఎక్కువ వస్తుంది. సాలిడ్ పీస్ అండి, హెవీ వెయిట్ వస్తుంది. మనకి ఇక్కడ గణేష్ వచ్చి అటు ఇటు కూడా చూడండి, మనకి ఎలిఫెంట్స్ వచ్చాయి. ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. న్యూ ప్యాటర్న్ వచ్చిందండి ఇప్పుడైతే. ప్రైస్ వచ్చేసరికి 2400 అండి. మనకి హెవీ వెయిట్ అయితే వస్తుంది. మనకి ఇంచుమించుగా హైట్ వచ్చేసరికి ఒక 7 ఇంచెస్ అయితే వస్తుందండి ఉల్లి. ఈ వెడల్పు చూసుకుంటే ఈ వెడల్పు కూడా మనకు ఒక 7.5 ఇంచెస్ అండి. చాలా చక్కగా ఉంది. హైట్ వచ్చేసరికి ఇక్కడ ఒక 3 ఇంచెస్ అండి. డిజైన్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 2400 అండి ఉల్లి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ దియాస్ అండి. ఈ దియాస్ కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసాము. చూడండి, మనకి ఇక్కడ ఆర్చ్ కింద వచ్చి ఇక్కడ గణేష్ వస్తారు. ఎంత చక్కగా ఉందో దియా. లోతు కూడా బాగా వస్తుందండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. మనకి గణేష్ దియా హైట్ వచ్చేసరికి ఒక 5 ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి 3 ఇంచెస్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1150 రూపీస్ అండి గణేష్ దియా. అదేవిధంగా మనకి చూడండి ఎలిఫెంట్ దియాస్ అండి. ఇవి కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి. ఎంత చక్కగా ఉన్నాయి ఫినిషింగ్ వైజ్. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతున్నాయండి ఈ ఎలిఫెంట్ దియాస్. హైట్ వచ్చేసరికి మనకి ఒక 4 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. 4.2 ఆ విధంగా అయితే వస్తున్నాయి. ఓన్లీ 850 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ హోమ్ డెకర్ కలెక్షన్ అండి. చూడండి, గణేష్ ఉయ్యాలండి. మనకి ఉయ్యాలు ఊగుతున్నట్టుగా ఉన్నారు. మనకి పైన ఒక కొమ్మ మోడల్లో వచ్చి పైన పికాక్ వస్తుంది చూడండి, ఎంత చక్కగా ఉన్నారో గణేష్. డెకోర్ పర్పస్ పెట్టుకోవచ్చండి, లేదంటే ఎవరికైనా మ్యారేజ్కి అలా గిఫ్ట్ కింద అది కూడా ఇచ్చుకోవచ్చు. గృహప్రవేశాలకు అది కూడా ఎంత చక్కగా ఉన్నారో చూడండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి హైట్ వచ్చేసరికి పికాక్తో సహా పై వరకు చూసుకుంటే ఒక 9.5 ఇంచ్ వరకు వస్తుందండి. ఓన్లీ ఇక్కడ వరకు చూసుకుంటే ఒక 7 ఇంచెస్ వస్తుంది. ఈ వెడల్పు చూసుకుంటే ఒక 5 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 2800 అండి. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ దీపం అండి. చూడండి, పైన మనకి వెంకటేశ్వర స్వామి వచ్చేసి కింద దీపం వస్తుంది. ఎంత చక్కగా ఉందో, ఫైన్ క్వాలిటీ వస్తుందండి. ఫైన్ ఫినిషింగ్ చూడండి ఎంత ప్లెయిన్గా వచ్చిందో, చాలా బాగుంది. క్లీనింగ్ అది కూడా ఈజీగా ఉంటుందండి. స్వామివారి ఫేస్ కూడా చాలా కలగా వచ్చింది. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1100 పడుతుందండి ఇది. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 5 ఇంచెస్ అండి. ఈ వెడల్పు చూసుకుంటే ఒక 4 ఇంచెస్ అయితే వస్తుంది. ఆయిల్ కూడా చక్కగా పడుతుందండి. ఎంత బాగుందో చూడండి. ఓన్లీ 1100 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పికాక్ దియాస్ అండి. పికాక్ దియాస్ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, సాలిడ్గా వచ్చాయండి దియాస్ కూడాని. హెవీ వెయిట్లు అయితే వస్తున్నాయి. ప్రీమియం క్వాలిటీ అండి దియాస్ కూడా మనకి. ఇదంతా కూడా స్క్రూ సిస్టమ్ అండి, వెయిట్గా వచ్చేస్తాయి. హైట్ వచ్చేసరికి ఒక 7.5 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 2100 పడుతున్నాయండి. ప్రీమియం క్వాలిటీ అండి ఇవి కూడా. మనకి చూడండి 5 ఒత్తులు వేసుకునేలాగా వస్తుంది. ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కల్పవృక్షం దియాస్ అండి. చూడండి, మనకి కింద కమలం డిజైన్ వచ్చేసి ఈ విధంగా లోటస్ స్టాండ్ మోడల్ వచ్చేసి పైన కల్పవృక్షం వచ్చి దియా వచ్చిందండి. ఇది కూడా న్యూ మోడల్ అండి. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి ఈ దీపంలో కూడా. మనకి గోల్డ్ ఫినిషింగ్లో ఫైన్ క్వాలిటీలో అయితే వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1300 అండి ఈ దియా. మనకి హైట్ వచ్చేసరికి ఒక 6 ఇంచ్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. ఈ వెడల్పు చూసుకుంటే 3 ఇంచెస్ అండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి, లోతు ఎక్కువ వస్తుంది. చాలా చక్కగా ఉంది. ఓన్లీ 1300 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి దియా అండి. లక్ష్మీ అమ్మవారు వచ్చి చుట్టూరా ఆర్చ్ కింద వచ్చి మనకి ఎలిఫెంట్స్ కూడా వస్తున్నాయి. ఈ దియా కూడా మనకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. అఖండ దీపం కింద యూజ్ చేసుకోవచ్చు అండి. 6 ఇంచెస్ హైట్ అండి. ఈ లెంత్ చూసుకుంటే 3.5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1150 రూపీస్ పడుతుందండి ఈ దియా. చాలా బాగుంది చూడండి ఫినిషింగ్ అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ దియా అండి. చూడండి, మనకి మీడియం సైజులో శంకు చక్రం గోవిందనామం వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్లో మనకి అఖండ దీపం వచ్చిందండి. ఎంత చక్కగా ఉందో. మనకి బ్యాక్ సైడ్ కూడా కలసం అండ్ ఎలిఫెంట్స్ వస్తాయి. ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. ఓన్లీ 950 రూపీస్ పడుతుందండి ఈ దియా. మనకి హైట్ వచ్చేసరికి ఒక 6 ఇంచెస్ అయితే వస్తుంది. ఈ వెడల్పు చూసుకుంటే 3 ఇంచెస్ అండి. ఓన్లీ 950 రూపీస్ అండి. చూడండి, శంకు చక్రం గోవిందనామం కూడా చాలా క్లియర్గా వచ్చాయండి. చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాధాకృష్ణ ఐడల్ అండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో ఫినిషింగ్ అంతా కూడాని. 3Dలో గోల్డ్ ఫినిషింగ్లో అయితే వస్తుందండి, ప్రీమియం క్వాలిటీలోని. ఈ సారీ డ్రాపింగ్ కానీ ఇదంతా కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 2650 అండి. వెయిట్ ఎక్కువగా సాలిడ్లో అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి మనకి ఒక 5.5 ఇంచెస్ వరకు వస్తున్నారండి. వెడల్పు చూసుకుంటే ఒక 3 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్రం గోవిందనామంతో ఈ విధంగా గ్లాస్ మోడల్లో వచ్చి గంగాళాలు వచ్చాయండి. ఇంతకుముందు మనం 3Dలో చూపించాం కదా, ఇవి మనకి నార్మల్ brassలో చూడండి గ్లాస్ మోడల్లో వచ్చాయి, ఎంత చక్కగా ఉన్నాయో. స్మాల్ సైజ్ అండి ఇవి కూడాని, ప్లెయిన్లో వచ్చాయి. ఒక 3 ఇంచెస్ వరకు వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి ఒక్కొక్కటి మనకి 430 రూపీస్ పడుతుందండి. చాలా చక్కగా ఉన్నాయి ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్ర గోవిందనామంతో ఎంబోస్ డిజైన్లోనే గ్లాసులు అండి. ఇవి కూడా మనకి స్వామివారికి పానకం అది పెట్టుకోవడానికి అది కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కుబేర కుంచాల కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవి 250 రూపీస్ పడుతుంది ఈచ్ వన్ వచ్చేసరికి. మనకి ఒక 200 ml water వరకు పడుతుందండి. హైట్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ పైన వస్తున్నాయి. ఈచ్ వన్ వచ్చేసరికి 250 అండి. చూడండి మనకి ఈ విధంగా శంకు చక్రం గోవిందనామం వస్తాయి.